పాఠశాల పుటల్లో పాత స్మృతులు వెలుగు చూశాయి. మళ్లీ కలిసిన వారి అనుబంధాలు చిగురించాయి. కాలం మారిందేమో కానీ వారి హృదయాలు కాదు. చిన్ననాటి నవ్వుల్లోనే ఉంది జీవితపు మాధుర్యం అన్న మాటను నిజం చేస్తూ, గడియారం తిరిగినా మిత్రత్వం నిలుస్తుందని నిరూపిస్తూ గతాన్ని కమ్మగా మళ్లీ స్మరించుకున్నారు ఈ పూర్వపు విద్యార్థులు. చిన్ననాటి స్నేహితుల అనుబంధం చిరకాలానికి చెరగని చిరునవ్వు ఒక వేదికపై మళ్లీ కలిసిన పూర్వ విద్యార్థుల కలయిక దృశ్యం నిజంగా ఓ అద్భుతం. తిరుచానూరు జిల్లా పరిషత్ హైస్కూల్లో రెండు వేల ఒకటి రెండు వేల సంవత్సరంలో పదవ తరగతి అభ్యసించిన విద్యార్థిని విద్యార్థులు ఆదివారం కలుసుకున్నారు. ఇరవై మూడు సంవత్సరాల తర్వాత పదవ తరగతి విద్యార్థుల సమ్మేళనం ఓ అపూర్వ కలయికగా మారింది. ఈ కార్యక్రమానికి వివిధ ప్రాంతాలలో ఉన్న పూర్వ విద్యార్థిని విద్యార్థులు తమ చిన్ననాటి తీపి గుర్తులను మళ్లీ గుర్తు చేసుకున్నారు. మిత్రులతో వారి భావోద్వేగాలను పంచుకునేందుకు తరలివచ్చారు. విద్యార్థి స్నేహితుల మధ్య అనుబంధాలను పునరుద్ధరించడమే కాకుండా సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలపై చర్చించేందుకు ఈ సమావేశం వేదికగా నిలిచింది. వివిధ హోదాలలో వివిధ రంగాలలో సేవలందిస్తున్న ఈ పూర్వ విద్యార్థులు ప్రస్తుతం వారి అనుభవాలను సైతం పరస్పరం పంచుకున్నారు. పూర్వ విద్యార్థులందరూ కలిసి విందు భోజనం చేస్తూ బాల్యంలోని విశేషాలను ముచ్చటించారు. ఈ కార్యక్రమంలో తెలుగు ఉపాధ్యాయులు శ్రీనివాసులరెడ్డి, విద్యార్థిని విద్యార్థులు, పూర్వపు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల రెండు టెన్త్ క్లాస్ బ్యాచ్ ఇరవై మూడేళ్ల తర్వాత ఈరోజు విద్యార్థుల పూర్వ సమ్మేళనం, అలాగే గురువులను తీసుకుని వాళ్ళని పిలిచి ఇక్కడ వాళ్ళకి సన్మానించడం మాకు చాలా సంతోషంగా ఉంది.
గంధం సంతం అంతా ఇదే స్టేజ్ దగ్గరనే అలంకరించి చక్కగా నాకు వీడ్కోలు పలికి పంపించినారు. ఆనాడు హెడ్ మాస్టర్ కాళహస్తి వాస్తవ్యులు రామచంద్రారెడ్డి గారు చాలా మంచి వ్యక్తి,
ఎన్నో సంవత్సరాల నుంచి అనుకున్నాం కానీ జరగలేదు. నేను స్కూల్ ఎస్పీఎల్ని టూ థౌజండ్ టూ బ్యాచ్. ఈ అవకాశం మాకు ఇక్కడ కలిగినందుకు చాలా సంతోషంగా ఉంది.
ధైర్యమైనటువంటి వ్యక్తి.
మ్యాక్సిమం స్టూడెంట్స్ రెండు వందల ఇరవై చిల్లర ఉండేవాళ్ళు, బట్ చాలామంది రాలేకపోయారు.
అటువంటి వ్యక్తి పాపం ఇటీవలనే కీర్తిశేషులైనారని విన్నాను, చాలా బాధపడ్డాను.
హండ్రెడ్ ప్లస్ వచ్చారు. It's very fortunate to us. And teachers also ఒక ఎనిమిది మంది వచ్చారు.
నేను రిటైర్ అయిన తర్వాత పదకొండు తొమ్మిది నెలలకు ఆయన రిటైర్ అయ్యారు.
ఒక పది మంది పన్నెండు మంది ఉండేవాళ్ళు, ఎనిమిది మంది వచ్చారు.
అప్పుడు మన మునికృష్ణమాచార్య గారు, మీరు ఎట రిటైర్ అయిపోయినారు బాగా, మా మామ అనేవాళ్ళు మునికృష్ణమాచార్య గారు
వాళ్ళని మేము గౌరవించుకోవడం ఈ సందర్భంగా చాలా సంతోషంగా ఉంది. చిన్ననాటి జ్ఞాపకాలతో almost to sixteen years seventeen years వయసులో ఉన్న మేము అలా వెళ్ళి ఎంతో గొప్ప వాళ్ళగా తిరిగి వచ్చి ఈ కాంపౌండ్లో ఇరవై మూడు సంవత్సరాల తర్వాత మేము అడుగు పెడుతున్నాం.
కె రామచంద్రారెడ్డి గారి గురించి, ఆయన రిటైర్మెంట్కి వచ్చి కూడా మీరే జరపాలా ఇంత ఘనంగా
అది చాలా సంతోషంగా ఉంది. Once again happy reunion two thousand two tenth class batch. Thank you.
సో ఇది జస్ట్ బిగినింగే.
ఐదేళ్ళు వరుసగా ఆయన పనిచేయడం.
సో ఇంకా నెక్స్ట్ టూ ఇయర్స్లో సిల్వర్ జూబ్లీకి ప్లాన్ చేస్తాం.
తర్వాత Long stand అవుతుందేమని చెప్పనేసి నా మిత్రుడు sir, long standing ముఖ్యమంత్రి బాగా చిత్తారు హై స్కూల్ ఖాళీ పడింది.
So we'll all meet together again. Thank you. Two thousand one two thousand two batch. So ఈరోజు ఇక్కడ ఇంతమందిని మా చిన్ననాటి స్నేహితులను కలుసుకొని అందరితో మేము సరదా గడుపుతున్నాము. మాకు చాలా ఇది అనుభూతి, గొప్ప అనుభూతి మాకు ఇస్తుంది.
అతను ఇక్కడ ఈయన రిటైర్డ్ అయినాడు రెండు వేల రెండు జూన్ ముప్పై.
దాంతోపాటు మా యొక్క మాకు విద్యాబుద్ధి నేర్పించిన మాకు గురువులు ఎవరైతే ఉన్నారో ఆ గురువులను కలుసుకున్న అదృష్టం మాకు వచ్చింది.
అప్పుడు ఆయన రిటైర్డ్ అయింది రెండు వేల రెండు కాదు, రెండు వేల ముందు రెండు వేల ఎనభై ఏడు.
వాళ్ళ ఆశీస్సుల కోసం మేము చాలా సంతోషంగా ఉన్నాము. అలాగే ప్రతి ఒక్క ఫ్రెండ్స్తో, అమ్మాయిలు, అబ్బాయిలు, మా ఎవరైతే మా బ్యాచ్లో ఉన్నారో అందరినీ మేము కలిసి ఈరోజు సరదాగా గడుపుకుంటున్నాము.
అప్పుడు
ఇది చాలా మరపురాని రోజు, మాకు చాలా సంతోషంగా ఉందండి.
ఇక్కడికి వెంటనే పక్కన Srinath Reddy chairman, అతను
Thank you.
అండి నమస్తే అండి, నా పేరు ధనలక్ష్మి.
ఎక్కడ
మేము ఇవాళ టెన్త్ క్లాస్ బ్యాచ్ అంతా కూడా two thousand two thousand one two batch అంతా కూడా మీట్ అవుతున్నాము.
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇక్కడ ఇరవై మూడు సంవత్సరాల తర్వాత కూడా మీరు గుర్తుంచుకొని మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించడం, సన్మానించడం నిజంగా మేము చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం.
మా ఫ్రెండ్స్ అంతా కూడా చాలా హ్యాపీగా ఈ స్టేజ్ పైన అంతా టీచర్స్ని ఇన్వైట్ చేసి చాలా హ్యాపీగా కూడా ఈ మూమెంట్ని హ్యాపీగా మేము స్పెండ్ చేస్తున్నాము. చాలా వరకు కూడా మేము చిన్న చిన్నప్పుడు గడిపిన స్వీట్ మెమరీస్ కానీ, మేము గడిపిన క్షణాలు కానీ, మేము స్కూల్లో స్పెండ్ చేసినట్టు కానీ ప్రతిదీ కూడా ఒకరికొకరు మాట్లాడుకుంటూ చాలా హ్యాపీగా మేమంతా కూడా ఇవాళ అంతా కూడా డే మొత్తం కూడా చాలా వరకు ఎంజాయ్ చేస్తున్నాము.
ఇటువంటివి ఎన్నో జరిగినాయి, ఇక్కడ జరిగినాయి. నా జీవితంలో పంతొమ్మిది వందల అరవై ఐదు జూలై పదహారో తేదీలో ఉద్యోగం చేరాను. మొత్తం ముప్పై ఏడు సంవత్సరాలు ఉద్యోగ జీవితం గడిపాను.
నా ఫ్రెండ్స్ అందరూ కూడా పిలవంగానే మేమంతా కూడా ఒక దగ్గరకు అయ్యి ఈ ఫంక్షన్ని సక్సెస్ చేస్తూ మా సార్ వాళ్ళు కానీ టీచర్స్ కానీ ప్రతి ఒక్కరు కానీ అందరూ వచ్చారు.
తొమ్మిది పాఠశాలల్లో పనిచేశాను. మొట్టమొదటి కట్టకడ వెంకటాపురం హై స్కూల్ అని మన గ్రామానికి దగ్గరలోనే రెండు కిలోమీటర్ దూరంలోనే మొదట ఉద్యోగం చేశాను.
అందరికీ కూడా ధన్యవాదాలు, పాదాభివందనాలు టీచర్స్ అందరికీ కూడా.
తర్వాత ఆ నుండి ట్రైనింగ్ రావడం, ఇమీడియట్గా నాకు ప్రమోషన్ వచ్చింది పాకాల హై స్కూల్లో పదేళ్ళు విజయవంతం చేస్తూ ఆర్టి రంగారెడ్డి గారని పెద్ద హెడ్ మాస్టర్, జిల్లా కామన్ కామన్ ఎగ్జామ్స్ బోర్డు సెక్రటరీ, అతని దగ్గర పనిచేయడం, వెంకటేశ్వర గారు పనిచేయడం, మళ్ళా కాలేజీ అయిపోయేసరికి ఇంక ఇక్కడ ఉండకూడదని.
చాలా వరకు కూడా ఈ ఫంక్షన్ ఇలా జరుపుకోవడం ఇరవై మూడు సంవత్సరాల తర్వాత మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలానే మేము అందరూ కూడా ఇప్పటికీ కానీ ఎప్పటికైనా కూడా ఒకరికొకరు సంతోషంగా హ్యాపీగా ఒకరికొకరికి హెల్ప్ చేసుకుంటూ జీవితకాలం ఉంటామని కూడా ఈ స్కూల్ అందరిలో మేము కలిసిన సందర్భంగా తెలియజేస్తున్నాము. Thank you, thank you.